అశ్విన్ తర్వాత రోహిత్, ఇప్పుడు విరాట్ కోహ్లీ వరుసగా టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్పేశారు. తాము జట్టుకి భారం కాకూడదని తప్పుకున్నారా లేకుంటే కావాలని తప్పించారా అనేది చాలా మందిలో ఉన్న అనుమానం. భారత క్రికెట్ని మనం మూడు దశలుగా విభజించాలి. కపిల్ దేవ్ శకం, సచిన్ శకం, విరాట్ కోహ్లీ శకం. కానీ ఇప్పుడు కోహ్లీ, రోహిత్, అశ్విన్ రిటైర్ అయిన తీరు మాత్రం చాలా అనుమానాలకి తావిస్తోంది. కోహ్లీ టెస్ట్ క్రికెట్కి బ్రాండ్ అంబాసిడర్ లాంటివాడు. అతను ఫీల్డ్లో ఉంటే గ్రౌండ్ అంతా ఎనర్జీ. అలాంటి వ్యక్తి వెళ్ళిపోవడం ఇండియన్ క్రికెట్ బోసిపోవటమేననే మాట గట్టిగా వినిపిస్తోంది. విరాట్ కోహ్లీ ఫిట్నెస్కి ఐకాన్, కానీ టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్పడమే అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న లుకలుకలే ఈ పరిస్థితికి తీసుకొచ్చాయనే టాక్ కూడా ఉంది. అయితే టీమిండియా కోచ్గా గౌతమ్ గంభీర్ వచ్చిన తర్వాతే ఓ విధమైన చీలకొచ్చిందంటారు. సీనియర్లను తప్పించేసి జూనియర్లకు అవకాశం ఇచ్చేలా చేస్తున్నారు అనే టాక్ కూడా ఉంది. జూన్ నుంచి ఇప్పుడు World Test Champion Trophy cycle ప్రారంభమవుతుంది. అంటే ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ నుంచి ఈ సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఈ టోర్నీ నుంచే తన జట్టును సిద్ధం చేసుకోవాలి అనే ఆలోచనలో గంభీర్ ఉన్నట్లు కూడా చెప్పుకుంటున్నారు. అందులో భాగంగానే సీనియర్లందరినీ వెళ్లిపోయేలా చేస్తున్నారని అంటున్నారు. కోహ్లీని రిటైర్ అవ్వకుండా ఉంటే అతన్ని తప్పించి జట్టుని ఎంపిక చేయటం కష్టం. గత 5 ఏళ్ల టెస్ట్ కెరియర్ని కోహ్లీ ముందు పెట్టి పెర్ఫార్మెన్స్ బాగాలేదని చెప్పి తప్పుకునేలా చేశారంటున్నారు. ఇంకా ఆడే సత్తా ఉన్నా ఫామ్లోకి వచ్చి ప్రత్యర్థులకి చుక్కలు చూపించే టాలెంట్ ఉన్నా కూడా తప్పించారు అనే అపవాదు మాత్రం బీసీసీఐ మూటగట్టుకుంటోంది. మొన్న మధ్య జరిగిన గవాస్కర్ ట్రోఫీలో ఒక సెంచరీ చేసినప్పటికీ మిగతా మ్యాచ్లలో దారుణంగా ఫెయిల్ అయ్యాడు కోహ్లీ. తనొక్కడే కాదు, రోహిత్ శర్మ కూడా ఫెయిల్ అయ్యాడు. అదే సిరీస్లో ఆయన్ని కాదని జూనియర్ వాషింగ్టన్ సుందర్కి అవకాశం ఇవ్వడంతో అశ్విన్ క్రికెట్ నుంచి తప్పించుకున్నట్లు కూడా ప్రకటించేశాడు. అయితే వీటన్నిటికీ కూడా గౌతమ్ గంభీరే కారణమని చెబుతున్నారు ఫ్యాన్స్. సినారియో చూసుకుంటే మాత్రం గౌతమ్ గంభీర్ కోచ్గా వచ్చిన తర్వాతే అశ్విన్, రోహిత్, కోహ్లీ ఆట తీరులో కూడా మార్పు వచ్చినట్లు కనిపిస్తోంది. అంటే డ్రెస్సింగ్ రూమ్లో కంఫర్ట్ లేదనే మాట అర్థమవుతోంది అంటున్నారు. ఏమైనా సరే విరాట్ కోహ్లీ, అశ్విన్, రోహిత్కి వారు చేసిన సేవలకు తగ్గ ఫేర్వెల్ లభించలేదని మాత్రం అభిమానులు అసంతృప్తితో ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.